యాత్రలకు గాని బంధువుల ఇంటికి గాని వివాహాది శుభకార్యములకు వెళ్లడము మరియు వేడి తీవ్రత దృష్ట్యా సరి అయిన భద్రతా నియమములు పాటించకుండా ఆరు బయట నిద్రపోవడం వలన ఇటువంటి దొంగతనములు జరగడానికి అవకాశం ఉన్నది. అపార్ట్మెంట్ల వద్ద సీసీ కెమెరాలు, వాచ్మెన్ భద్రత లేకపోవడం వలన కూడా నేరాలు జరిగే అవకాశం ఉన్నది. మనం ఇంటి నుండి బయటకు వెళ్లే సమయంలో తగు జాగ్రత్తలు పాటించవలెను. ముఖ్యంగా బంగారం, నగదు, విలువైన వస్తువులు ఏది కూడా మన ఇంటి దగ్గర ఉంచుకోకుండా బ్యాంకు లాకర్లలో భద్రపరచుకొనవలెను. ఊరు వెళ్ళేటప్పుడు ఇంట్లో లైట్లు ఆన్ చేసి ఉండవలెను. ఇంటికి తాళములు వేసి కనిపించకుండా కర్టన్స్ తో కవర్ చేయవలెను. అదే విధముగా సరైన భద్రత ఏర్పాట్లు చేసుకొనవలెను. మైనర్ బాలురకు బైక్ డ్రైవింగ్ కు అనుమతించరాదు. అలాగే ఎవరైనా కొత్త వారు ఫోన్ చేసి మీ బ్యాంకు డీటెయిల్స్, ఓటీపీ అడిగిన ఎడల వారికి ఆ వివరాలు తెలియపరచకూడదు. వాట్సాప్ ద్వారా అపరిచిత వ్యక్తులు లింకులు పంపించిన ఎడల వాటిని ఓపెన్ చేయరాదు. ఆన్లైన్లో లోన్లు తీసుకునరాదు. ఎవరైనా అపరిచిత వ్యక్తులు తారసపడినట్లు కనిపిస్తే ఈ క్రింది నెంబర్లను సంప్రదించగలరు. Cell number nine double four zero seven nine six four two nine. పిల్లల యొక్క తల్లిదండ్రులకు ముఖ్య గమనిక, వేసవికాలం సెలవుల దృష్ట్యా పిల్లలను కాలువలు, చెరువుల వద్దకు వెళ్లకుండా తగు జాగ్రత్తలు తీసుకొనవలెను. ఇట్లు Inspector of Police, Nandivada police station.